ఫస్ట్ నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరేం పేరన్న?
నా పేరు ఎల్లస్వామి.
ఏ ఊరన్న?
నర్సక్కపల్లి.
మండలం?
నడికూడ.
జిల్లా?
వరంగల్.
ఈ పత్తికి ఇంతకుముందు ఏం స్ప్రే చేసిల్లన్న?
పత్తికి ఇంత ముందుకు ప్లాంట్ కేర్ను సర్పంచ్ స్ప్రే చేసిన.
చేసి ఎన్ని రోజులు అవుతుందని సర్పంచ్ ప్లాన్?
వాటికి 5 రోజులు అవుతుంది.
ఎట్లా రిజల్ట్?
రిజల్ట్ పర్లేదు. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ముడత గిట్ల ఉంటే సాఫ్ అయింది. చేను నీట్గా వస్తుంది. చేను కూడా దీంతో ముడత, పేనుబంక, తెల్లదోమ అంటే మంచిగా నీట్గా వస్తుంది.
పత్తి ఎన్ని ఎకరాలు వేసిల్లన్న?
పత్తి 6 ఎకరాలు.
ఇంతకుముందు ఈ సర్పంచ్ ప్లాంట్ ఇంతకుముందు ఏం కొట్టిల్లన్న?
ఇంత ముందుకు మోనోను ఒకటార కొట్టిన.
వాటి రిజల్ట్ ఎట్లా ఉంది? దీని సర్పంచ్ ప్లాంట్ రిజల్ట్ ఎట్లా ఉంది?
దాని దీనికి వన్ చాలా తేడా ఉంది.
ఏం పని చేసింది సర్పంచ్ ప్లాంట్ కేర్?
సర్పంచ్ ప్లాంట్ కేర్ సర్పంచ్ తోటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ముడత చేను నీట్గా అయింది ఆకుతోటి. ఈ ప్లాంట్ కేర్ తోటి పచ్చదనం కచ్చుకుంటా పూత మొగ్గ మంచిగా దగ్గర దగ్గర పుడుతుంది.
తోటి రైతులు వాడుకోవచ్చు అన్న?
ఆ?
తోటి రైతులు వాడుకోవచ్చు?
తోటి రైతులు వాడుకోవచ్చు.
చేంజ్ పెట్టాలి.
చేంజ్ ఉంది.
ఇటు ఇక్కడ.